రెబల్ స్టార్ ప్రభాస్ తన బర్త్డేకి ఒక్కరోజు ముందు ఆటం బాంబ్ పేల్చాడు. The Raja Saab team నుంచి తూటాలాంటి పాట సర్ప్రైజ్ చేస్తుందనుకుంటే Fauji first look rebel fans ని షేక్ చేస్తుంది. ఎక్కడా కూడా హీరో ఫేస్ కనిపించదు. అయినా ఈ ఫస్ట్ లుక్ పోస్టర్ మామూలు సునామీ క్రియేట్ చేయట్లేదు. హీరో ఒంటరిగా నడిచే బెటాలియన్ లాంటి వాడన్న హింట్ గూస్ బంప్స్ తెప్పిస్తున్నాయి. మొన్నటి వరకు ఇదో సైనికుడి వీరప్రేమ గాథ అన్నారు. కానీ పోస్టర్లో హీరో లాంగ్ కోట్ తో నడుస్తూ వెళ్తున్నట్లుంది. భుజానికి బ్యాగ్ ఉంది. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి మోస్ట్ వాంటెడ్ అని కూడా ఫస్ట్ లుక్ లో తేలింది. రెండు ప్రపంచ యుద్ధం తాలూకు షేడ్స్, భగవద్గీతలోని కొన్ని వ్యాఖ్యలు, ఇవన్నీ నిజంగా మైండ్ బెండింగ్ గా ఉన్నాయి. అసలే పీరియాడికల్ లవ్ డ్రామా అంటేనే వెరీ వెరీ స్పెషల్. అలాంటి కథకి బాహుబలి లాంటి కటౌట్ తోడైతే బాక్స్ ఆఫీస్లో అరాచకమే. అదే ఇప్పుడు ఈ పోస్టర్లో కనిపిస్తుందా? గురువారం మైండ్ బ్లాంక్ అయ్యే సర్ప్రైజ్ ఏంటో ముందే తెలుస్తుందా? Take a look.
Rebel star Prabhas Imanvi కాంబినేషన్లో హను రాఘవపూడి తీస్తున్న మూవీ ఫౌజీ. అరవై శాతానికి పైనే పూర్తయిన ఈ సినిమాకు కూడా పార్ట్ టూ ఉందనే అంచనాల మధ్య ప్రభాస్ బర్త్డే స్పెషల్గా ఫస్ట్ లుక్ పోస్టర్ వచ్చింది. గురువారం రోజు మరో అప్డేట్ సునామీ క్రియేట్ చేయబోతోంది. ఆల్రెడీ ఇప్పుడు వచ్చిన ఫస్ట్ లుక్ తుఫాన్ క్రియేట్ చేస్తుంది. అసలే పీరియాడికల్ టచ్తో రొమాంటిక్ కిక్ ఇవ్వడంలో హను రాఘవపూడి నెక్స్ట్ లెవెల్ అని సీతారామంతో ప్రూవ్ చేసుకున్నాడు. ఇప్పుడు వరల్డ్ వార్ టూ కనెక్షన్తో అంతకు మించే రొమాంటిక్ వార్ డ్రామా చూపించబోతున్నాడు. ఈ మాటలు విన్నంత వరకు ఓకే, కానీ నిజంగా మూవీలో ఏమన్నా క్యూరియాసిటీ మాత్రం మొన్నటి వరకు నార్మల్గానే కనిపించింది. పోస్టర్ వచ్చాకే సీన్ మారింది. అతడే ఓ సైన్యం, కానీ తను ఒంటరిగా నడిచే బెటాలియన్ అన్నమాట పోస్టర్ని పాన్ ఇండియా లెవెల్లో చుచ్చుకుపోయేలా చేస్తుంది. ఇది వరల్డ్ వార్ టూ బ్యాక్డ్రాప్లో ఓ సైనికుడి లవ్ స్టోరీ అని ప్రచారం జరిగింది. పంతొమ్మిది వందల ముప్పై రెండు నుంచి మోస్ట్ వాంటెడ్ లిస్ట్లో హీరో పేరుందనే హింట్తో ఇందులో హీరో సైనికుడు మాత్రమే కాదు, స్పైకమ్ ఫ్రీడమ్ ఫైటర్ కూడా కావచ్చనే అంచనాలు అమాంతం పెరిగాయి. ఆల్రెడీ సుభాష్ చంద్రబోస్ స్థాపించిన ఆజాద్ హింద్ ఫౌజ్కి కారకుడైన సైనికుడి కథే ఇదన్న ప్రచారం కూడా ఉంది. అదే నిజమైతే ఫౌజీ మూవీ సెన్సేషన్ క్రియేట్ చేయొచ్చు. కేవలం కల్పిత కథ అయితే కాసులొస్తాయి. నిజమైన కథని కల్పిత కథలుగా తీస్తే బాక్సాఫీస్ని షేక్ అవుతుంది. గతంలో హను రాఘవపూడి తీసిన సీతారామం కూడా రియల్ స్టోరీ బేస్ చేసుకుని తీసిన క్లాసిక్కే. ఇక ఫౌజీ మూవీ తెలుగు, తమిళ్, మలయాళం, కన్నడ, హిందీతో పాటు బెంగాలీలో కూడా రిలీజ్ కాబోతుంది. ఆరు భాషల్లో రిలీజ్ కాబోయే ఈ సినిమాను బెంగాలీలో కూడా రిలీజ్ చేయడానికి సుభాష్ చంద్రబోస్తో కథకి ఉన్న కనెక్షనే అంటున్నారు. ఏది ఏమైనా హీరో ముఖం కనిపించకుండా పోస్టర్ వస్తేనే సోషల్ మీడియాలో తుఫాన్ స్టార్ట్ అయింది. ఇక గురువారం రోజు అసలైన అప్డేట్తో ఫౌజీగా ప్రభాస్ లుక్ కిక్కిస్తే సినీ సునామీ వచ్చిందన్నట్టే. The Raja Saab team Prabhas బర్త్డేకి భారీ సర్ప్రైజ్ ఇస్తుందనుకుంటే ఫౌజీ టీం పెద్ద షాకే ఇచ్చింది మరి.